Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఈ రెండు గుర్తులలో ఒక గుర్తు తాకు, రెండు శుభాన్ని సూచించే ఒక అద్భుతమైన గుర్తులు. ఒకటి స్వస్తిక్, రెండవది ఓం. ఓంకారమైన స్వస్తిక్ అయిన శుభాలకి సూచికలు కదా. ఈ స్వస్తిక్ తాగుతావా లేదా ఓం తాగుతావా అనే నిర్ణయం తీసుకో. నీకైన శుభవార్తలు ఏంటి, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావు, నీకు రాబోయే అద్భుతమైన వరం ఏంటి అన్నీ నీ బాబా చెబుతాను. తాకావా బిడ్డ స్వస్తికా లేదా ఓమా? ఏదో ఒకటి అనుకో తల్లి. మొట్టమొదటిగా స్వస్తిక్. స్వస్తిక్ ఎవరైతే అనుకున్నారో బాబాగారు వారి గురించి ఈ యొక్క మాట అనేది చెబుతున్నారు. స్వస్తిక్ తాకిన నీకు నువ్వు ఎదురు చూసే శుభవార్త తప్పకుండా అందుతుంది. భక్తి ప్రేమ ఎక్కడుంటాయంటే అక్కడ శ్రీరామ నామంలో ఉంటాయని చిరంజీవి హనుమంతుడు చెప్పాడు కదా బిడ్డ. అలాగే నమ్మకం ఓపిక ఎక్కడ ఉంటాయి అంటే గెలుపు ఆనందంలో ఉంటాయి అని ఈ సాయి చెబుతున్నాను. నా బిడ్డల లేదా నా భక్తుల కోరికలు తీర్చటానికి నేను ఎన్నో అవకాశాలు నీకు ఇస్తూ ఉంటాను. కానీ వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుంటూ అతిథిగా ఎక్కువగా అతిగా ధనాన్ని వృధా చేసుకోకుండా ఉండాలి. మరి ఇలా అనవసరమైన ఖర్చు చేస్తే భవిష్యత్తులో ఎలా బ్రతుకుతావు చెప్పు. ఇక ఈ సాయి పారాయణం చదవమని నేను ఏమీ ఆక్షం పట్టలేదులే. చదవడం ఆరంభించి మధ్యలోనే వదిలేస్తే నా కోరికలు తీరుతాయో తీరవో అని భయం కూడా నీకు ఉంది. ధ్యాస లేకుండా ధ్యాస పెట్టకుండా ఏదో మొక్కిపడిగా చదువుతున్నావు. సరే, అందుకు భయపడకు. ఈ పకీరు నీకు సాయం చేస్తానే తప్ప నిన్ను శిక్షించను బిడ్డ. అందులో ఎలాంటి అనుమానం నీకు వద్దు, భయం వద్దు. ఈ విషయాలన్నీ ఎలా తెలుసు బాబా నీకు అంటావా? ఈ బాబా ప్రమేయం లేకుండా ఏదైనా జరుగుతుందా? అది నీకు తెలుసు కదా. నీ ఆలోచనలు అన్నీ నాకు తెలుసమ్మా. నాకు ప్రయాణించటానికి ఎలాంటి వాహనాలు అవసరం లేదు. ఎక్కడెక్కడో దూరంగా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇదే షిరిడీలో కూర్చొని కూడా నా భక్తుల ఆలనా పాలనా చూడగలను. వాళ్ళ మనసులో భావన తెలుసుకోగలను. నా దగ్గరికి అందరినీ రప్పించుకోగలను. ఏం చేస్తున్నా సరే వారిని కనిపెట్టి చూస్తూనే ఉంటాను. ఇక నీ ఆరోగ్యం అంతంత మాత్రమే ఉంది బిడ్డ. కానీ ఏం భయపడవద్దు. నీ బాబా ఉన్నాను కదా. నిన్ను నీ ఆరోగ్యాన్ని అన్నిటినీ చక్కగా చేస్తాను.
నీ అనారోగ్యం తగ్గిస్తాను. ఈ సాయి స్వయంగా నీ దగ్గరికే రాబోతున్నాను. నీ దగ్గరకు వచ్చినప్పుడు నీ బాధలన్నీ తొలగి ఆనందం, ప్రశాంతత మేల్కొంటుంది. నీ నమ్మకమే నీకు మేలు చేయబోతుంది. భగవంతుణ్ణి మనసారా కోరుకుంటున్నాను కదా, ఎప్పుడు అయినా సరే తల్లి నా అనుగ్రహాన్ని మాత్రం కోరుకో. అంతేకాని ఏమిస్తారో ఏమి ఇవ్వరో అని మాత్రం కోరుకోవద్దు. నీకోసం పెద్ద ఆడంబరమైన పూజలు అవన్నీ కూడా ఈ సాయి కోసం అవసరం లేదు. నువ్వు చేసే పూజలు పెద్ద పెద్ద ఖర్చు అయి ఉండాల్సిన అవసరములు కూడా లేదు. నీ మనసు నిండుగా ప్రశాంతత, భక్తి ఉంటే చాలు, అదే నాకు కావాల్సింది. నీ శ్రద్ధ, సబూరి అవన్నీ ఆ రెండు మాత్రమే నేను కోరుకునేది. దుఃఖాన్ని మనసులో పెట్టుకొని కలత చెందవద్దు తల్లి. ఈ సాయి ప్రతి మాట నువ్వు గుర్తుంచుకో, ఏది కూడా వృధా కాదు. కావున భయం వదలు. మనిషికి తగ్గ శక్తి సామర్థ్యాలతో పాటు ఏదైనా నువ్వు పొందుతావు. నీకున్న బాధలు అవన్నీ కూడా బాబా అని పిలిచావు కదా, తొలగిస్తాను, చింతించకు. దేనికి కూడా చింత అనవసరం. నీ బాబా కరుణామయుణ్ణి నా భక్తుల్లో కష్టంలో ఉంటే చూస్తూ ఉంటానా? నీకు కావలసిన సాయాన్ని తప్పక చేస్తాను, ఏదో ఒక రూపంలో చేస్తాను. నమ్మకంగా ఉండి ఖచ్చితంగా శ్రమించు. బుద్ధిని మంచిగా ఉంచుకో. కొన్ని ఒత్తిడిలో నిన్ను నువ్వు భయపడి పెట్టేస్తుంది. ఈ గురునామాన్ని, ఈ సాయినామాన్ని జపిస్తూ ఉండు, అన్నీ సర్దుకుంటాయి. కానీ జపిస్తూనే సందేహంలో మాత్రం ఉండిపోవద్దు. సందేహం అనేది ఒక భూతం లాంటిది. ఆ సందేహం నీ జీవితంలో ఎన్నో భయాలను చుట్టుముట్టించేస్తుంది. నాకు ఆర్భాటమైన పూజలు అవసరం లేదు అని చెప్పాను కదా, ఇవన్నీ నేను ఎదురు చూడనమ్మా. నాకు కావాల్సింది భక్తి, నమ్మకం, శ్రద్ధ, సబూరి. ఇవే తల్లి నా భక్తుల దగ్గర నుంచి నేను కోరుకునే గురుదక్షిణ. వారి వారి సంపూర్ణమైన ప్రేమ మాత్రమే కోరుకుంటాను. కాబట్టి నమ్మకంగా ఉండు, మంచి ఫలితాన్ని అందిస్తాను. ప్రస్తుతం నీకున్న సమస్యలన్నీ తొలగించి అన్నిటినీ పరిష్కరిస్తాను. నీ బాధాకరమైన జీవితమంతా మర్చిపోయి ఆనందకరమైన జీవితాన్ని జీవిస్తావు. అతి త్వరలో అది జరుగుతుంది. అధైర్యపడవద్దు. ఆలోచించు బిడ్డ, నీ లక్ష్యాన్ని చేరుతావు. నీకు ఈ సాయి తోడుండగా నీకు ఎలాంటి భయమూ అవసరం లేదు అని బాబాగారు ఎవరైతే స్వస్తిక్ అనేది తాకారో వారి గురించి చెప్పారండి. ఇక ఓంకారాన్ని ఎవరైతే తాకారో బాబాగారు వారికి ఈ విధంగా చెబుతున్నారు. బిడ్డ, నువ్వు ఓంకారాన్ని తాకావు కదా, నీ గురించే ఈ మాట శ్రద్ధగా విను. నీకు కొంచెం కోపం ఎక్కువే. నేను ఎన్నోసార్లు నీతో చెబుతూనే వచ్చాను, నువ్వు ఏం చేస్తావో అది నీకు తిరిగి వస్తుంది అని. చెప్పిన ప్రతిసారి సరే బాబా అని మళ్ళీ యథావిధిగా ఉంటావు. అంటే కోప్పడుతూ ఉన్నావు. ఎవరైనా సరే చెడు చేస్తే ఏదో ఒక విధంగా వాళ్ళకి బుద్ధి చెప్పాలి, పగ తీర్చుకోవాలి అని నీ మనసులో అనుకుంటూ ఉన్నావు. నీ బాబా నేనున్నాను కదా, వారి గురించి నేను చూసుకుంటాను. నువ్వు పగ ప్రతీకారాలు ఏమీ పట్టించుకోకు. ఏదో ఒకటి చేసి పొరపాటు చేస్తూ ఉంటావు. ఇప్పుడు నీ సాయి మీద కూడా కోపంగా ఉన్నావులే. నువ్వు ఎప్పుడైతే ఇవన్నీ మార్చుకుంటావో అప్పుడు నీ జీవితం బాగుపడుతుంది. నిన్ను మోసం చేసేవారు కానీ వాళ్ళని నువ్వు ఏమీ చేయనవసరం లేదు. అలా మోసగించినా నీ బాబా నిన్ను కాపాడుతాను. నిన్ను మోసం చేయాలనుకున్న వాళ్ళని ఖచ్చితంగా శిక్షిస్తాను. నమ్మకంగా ఉంటే అంతా మారుతుంది. నీ ఆలోచన విధానం నీ జీవితాన్ని నిర్ణయిస్తుంది. నీ ఆలోచనలు, నీ పనులు వాటిని బట్టే నీ జీవితం ఉంటుందని అర్థం చేసుకో. నీకు మంచి చెప్పే నీ బాబా నిన్ను మర్చిపోతానా? అప్పుడప్పుడు నిన్ను మేల్కొల్పుతూ ఉంటాను. నన్ను మొక్కుతూ ఉంటావు, నువ్వు మర్చిపోతూ ఉంటావు. ఏదైనా జరిగినప్పుడు మాత్రం, వ్యతిరేకంగా జరిగినప్పుడు మాత్రం నాకు మీద కోపం తెచ్చుకొని బాబా నాకెందుకు ఇలా జరిగింది అని నన్ను ప్రశ్నిస్తావు. ఎందుకు తల్లి ఈ కోపం, ఈ ఆవేశం? ఒక్కసారి జరగకపోతే ఈ నీకొచ్చిన నష్టం ఏమీ ఉండదు. ఇప్పుడు జరగకపోతే మరొకసారి జరుగుతుంది అని ప్రశాంతంగా ఉండు. ఇక ఆలోచించనవసరం లేదు. ఎందుకంటే జరిగింది జరిగిపోయింది. దాన్నే తలుచుకొని నీ మనసులో కోపం, పగ పెంచుకుంటే నీ భవిష్యత్తే కదా పాడైపోతుంది. ఇదే తల్లి నేను చెప్పే మాట. ఏదైనా జరిగింది అంటే దాన్ని తలుచుకొని ఆవేశం తెచ్చుకోకు. అది నీ జీవితాన్ని బాధ పెడుతుంది. అనవసరంగా నీ జీవితాన్ని నువ్వే పాడు చేసుకుంటావా చెప్పు. అన్నిటినీ విసిరిపారేయ్. నీ జీవితం బంగారంలా ఉంటుంది. ఎవరికైనా ఆపద కష్టంలో ఉంటే వెంటనే వెళ్ళి చూడు. వారికి నీ వల్ల సాయం అయినంత సాయం చెయ్యి. పిలిస్తేనే వెళ్ళాలా అని ఆలోచించవద్దు. లేని వారికి నీ అవసరం ఉంది అంటే ధనవంతులకు ఏ అవసరం చెప్పు? కానీ వాళ్ళకు గట్టిగా పిలిస్తేనే వెళ్ళు, అప్పుడే నీ మీద మర్యాద దక్కుతుంది. కానీ లేని వాళ్ళకి మాత్రం వాళ్ళు పిలవకపోయినా వెళ్ళు, నీకు విలువ పెరుగుతుంది. కష్టంలో ఉన్నవారికి సాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ సాయం చేసి మాత్రం ఎప్పుడు కూడా 100 సార్లు చెప్పుకోవద్దు. చెడును ఎదిరించాలి, మంచిని ఆదరించాలి. ఎదిరించుకోలేకపోతే పక్కకు తప్పుకోవాలి. ఇది మంచి విషయం.
ఏం చేయాలో వారికి నీ బాబా చెప్తాను. నువ్వు డబ్బు తక్కువ సంపాదించిందైనా పర్వాలేదు, కానీ పాపం మాత్రం సంపాదించి పెట్టుకోవద్దు. సముద్రంలా గంభీరంగా ఉండు. సముద్రం ఎప్పుడైనా నిశ్శబ్దంగా ఉంటుందా? అలల శబ్దంతో ఉరుకలు ఉరుకుతూ ఉంటుంది. సముద్రం తన అలలతో అలా ఉరుతులు ఊగిపోతూ ఉంటుంది. నువ్వు కూడా నీ మనసులోని ఆలోచనలతో ఏదైనా సరే సాధించవచ్చు అని నిరూపించుకో. పోగొట్టుకున్నదంతా తిరిగి తెచ్చుకునే కాలం వచ్చేసింది. అది సంపద అయినా సరే, బంధమైనా సరే, పోయినది తిరిగి నీ దగ్గరకు చేరుతుంది. అన్నీ నీకు దక్కుతాయి. నా మీద నమ్మకం ఉంచు, అన్నీ నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. నువ్వు ఏదైనా కోరుకుంటావో అదే నీకు వస్తాయి బిడ్డ. ఎవరి దగ్గర ఏది కూడా ఎదురు చూడకు, ఆశపడకు. అప్పుడే ఏం పోగొట్టుకున్నావని సందర్భం రాదు. నువ్వు పోగొట్టుకున్న దానికోసం ఆశపడింది రానే రాదు. రాని దానికోసం దిగులు చెందవలసిన అవసరమే లేదు. నీకోసం నీ సాయి అద్భుతాలనే దాచి ఉంచాను. ఇక నీకు దిగులెందుకు చెప్పు? నమ్మకంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.